Jungle.
Visakha జిల్లా గాజువాక డెబ్బై ఆరవ వార్డులో రెండు కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి పనులకు రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు శంకుస్థాపన చేశారు.
విశాఖ జిల్లా గాజువాక డెబ్బై ఆరవ వార్డులో రెండు కోట్ల రూపాయలతో పలు అభివృద్ధి పనులకు రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పాలకులు అభివృద్ధిని నిర్లక్ష్యం చేయడంతో ప్రజలు అనేక ఇబ్బందులకు గురయ్యారని అన్నారు. కూటమి ప్రభుత్వం ప్రజల పక్షాన నిలబడతదని, మౌలిక వసతుల విషయంలో రాజీ పడేది లేదని ఆయన అన్నారు. ఈ రోజు డెబ్బై ఆరవ వార్డులో రెండు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
G V M C deputy floor leader Gandham Srini గారి ఆధ్వర్యంలో సుమారు రెండు కోట్లు అభివృద్ధి నిధులు జీవీఎంసీని తీసుకొచ్చి ఇక్కడ ఈ స్ట్రాంగ్ వాటర్ డ్రైన్కి ఒక కోటి రూపాయలు, మిగతా వర్క్లకి ఇంకో కోటి రూపాయలు తేవడం జరిగిందండి. తెలుగుదేశం పార్టీ అంటేనే మౌలిక వసతులపైన దృష్టి సారించి ఉద్యోగ అవకాశ కల్పన వైపు ఎక్కువ దృష్టి సారిస్తారనడానికి ఇది ఒక నిదర్శనం అండి. ఎందుకంటే అభివృద్ధి అంటే మౌలిక వసతులు. ఆ మౌలిక వసతులు గత ఐదు సంవత్సరాలుగా ఆ ప్రభుత్వం తీసుకోలే, వైసీపీ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజలకు ఆకాంక్షగా, ప్రజల యొక్క ఆకాంక్షని దృష్టిలో పెట్టుకొని అవి నెరవేర్చే దశగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకా అనేక అభివృద్ధి నిధులు తీసుకొచ్చి గాజువాకని బాగా అభివృద్ధి బాటలో పెట్టి అన్ని రోడ్లు, అలాగే స్ట్రా ముఖ్యంగా స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ అన్ని కూడా వేయిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గాజువాక శాసనసభ్యులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సోదరులు అన్న శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు చేతుల మీదుగా సుమారుగా రెండు కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి పనులు చేయడానికి శంకుస్థాపన చేయన పెద్దలు అన్న శ్రీనివాస్ గారికి, అదేవిధంగా వార్డు అధ్యక్షులు బాసిరెడ్డి అప్పారావు గారు, కార్యదర్శి సుదర్శనరావు గారు కూడా రీహాబిలిటేషన్ కాలనీ ఏర్పాటు చేసి సుమారుగా నలభై సంవత్సరాలు కావస్తుంది. ఈ ప్రాంతంలో అనేకమైన ఇబ్బందులు పడుతూ వర్షాకాలం వస్తే ఈ డైరీ కాలనీ కానీ, నడుపూరు కానీ, బర్మా కాలనీ, అదేవిధంగా హౌసింగ్ బోర్డు కాలనీ ప్రధానంగా ఈ ప్రాంతాలను కూడా ముంచే పరిస్థితి ఉంది. ఎస్టీ కాలనీ రామచంద్ర కూడా దీని భాగంగా గత కార్పొరేషన్ ఉంటప్పుడు కొంతవరకు అభివృద్ధి చేయడం, అన్న ఎమ్మెల్యే ఉంటప్పుడు ఏదైతే ప్రధాన గడ్డ ఏదైతే ఉందో దాన్ని పూడికి తీయడానికి ఇటు స్టీల్ ప్లాంట్ నుంచి గంగవరం పోర్ట్ నుంచి ఆ రోజు సుమారుగా రెండు వేల పదిహేడులో పదిహేడు పదహారు సంవత్సరంలో గడ్డ పూడికి తీయడానికి సుమారుగా అప్పట్లోనే నాలుగైదు కోట్లు శాంక్షన్ చేయించి గడ్డ పూడికి తీయడం జరిగింది. నాటి నుంచి నేటి వరకు కూడా ఎక్కడ కూడా ముంచే పరిస్థితి లేదు. మళ్ళీ కూడా ఈ మధ్యకాలం మళ్ళీ మ్యాట్ వేసేసి ఆ ప్రాంతంతో ముంచే పరిస్థితి వస్తుంది. దానికోసం కూడా అన్నగారితో చెప్పడం జరిగింది, ఎమ్మెల్యే గారితో. దానికోసం కూడా జీవీఎంసీ అధికారులు అదే కలెక్టర్ గారితో మాట్లాడించి స్టీల్ ప్లాంట్ గంగవరం పోర్టుతో మాట్లాడించి ఆ గడ్డ తీయించాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే భాగంగా ఏదైతే స్టార్ వాటర్ డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో ప్రధాన కూడల్లో ఏదైతే, ఎందుకంటే అటు షీలానగర్ నుంచి ఇటు గాజువాక ప్రాంతంలో ఏ ప్రాంతాలు ఉన్నాయో అగనంపూడి నుంచి కూడా టోటల్ వాటర్ అంతా కూడా ఈ డెబ్బై ఆరో వార్డు నుంచి షీలోకి వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి మూడు నాలుగు గడ్డలు ఉన్నాయి ఈ డెబ్బై ఆరో వార్డుకి. దీని సమయం ఏదైతే అధునాతనంగా చేయాలని చెప్పేసి ఎమ్మెల్యే గారితో చెప్పడం జరిగింది. ఎలక్షన్ ముందు మేనిఫెస్టో కూడా అదే పెట్టడం జరిగింది. ఏదైతే డంపింగ్ యార్డ్ కోసం కానీ డ్రైన్లు కానీ ప్రధానంగా ఏదైతే ఉన్నాయో నా టైంలో ఇంకా నాకు సంవత్సరం మూడు నాలుగు మాసాల టైం ఉంది. ఈ టైంలో ఎమ్మెల్యే గారు అధిక నిధులు తీసుకొచ్చి ప్రాంతం డెవలప్ చేయాలని చెప్పేసి నా ఆశ, ఆకాంక్ష. అదేవిధంగా ఆయన కూడా నేను ఏ లెటర్ పెట్టినా సరే కాదనుకుంటే కమిషనర్ గారితో తక్షణం శాంక్షన్ ఇప్పించారు. ఈరోజు ఈ గడ్డకి రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. బ్రిడ్జికి నలభై లక్షలు శాంక్షన్ చేయించాం. ఏ అయితే ప్రధానంగా ఉన్నాయో డెబ్బై ఆరో వార్డులు ఈరోజు డైరీ కాలనీ దగ్గర సంబంధించి కోటి రూపాయలు, అదేవిధంగా బర్మా కాలనీ టిడ్కో హౌసింగ్ ద్వారా ఇరవై లక్షల రూపాయలు, హౌసింగ్ బోర్డు ఏ అయితే ఇంటర్నల్ డ్రైన్స్ ఉన్నాయో దానికి ఇరవై లక్షలు, నడుపు రామచంద్ర నగర్ గడ్డ మీద రోడ్డుకి దానికి ఇరవై లక్షలు, Gopal Reddy Nagar drain internal drain దానికి ఇరవై లక్షలు, భరత్ నగర్లోనే రోడ్డుకి పది లక్షల రూపాయలు, సుమారుగా రెండు కోట్ల రూపాయలు మనం శాంక్షన్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ వార్డులో ఎక్కడ కూడా ఒక మట్టి అంటుకోకుండా, ఎక్కడ కూడా డ్రైన్ ఇబ్బంది పడకుండా చేసే విధంగా ఎమ్మెల్యే గారి సహకారంతో నేను పూర్తి చేస్తానని చెప్పి తెలియపరుస్తూ మన వార్డు అధ్యక్షుడు బాసిరెడ్డి.